హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనం ఎక్కడున్నాం అంటే చర్లపల్లి సెంట్రల్ జైల్లో ఉన్నాం. సో ఇక్కడ మనకి ఎందుకు వచ్చామంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలైన ఖైదీలకి కొన్ని జాబ్స్ ఇప్పిస్తున్నారు. అండ్ కొంతమంది మహిళా ఖైదీలకి కుట్టు మిషన్స్ ఇస్తున్నారు, అంటే బట్టలు కుట్టే మిషన్స్ ఇస్తున్నారు. So two one three members ఖైదీలు విడుదలవుతున్నారు. అందులో చర్లపల్లి జైలు సంబంధించిన కొన్ని పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. పెట్రోల్ బంక్స్లో ఒక డెబ్బై మందిని ఖైదీలకి మనకి ఉపాధి కల్పిస్తున్నారు. ఇంకో కొంతమంది మహిళలకి, మహిళా ఖైదీలకి కొంతమంది కుట్టు మిషన్స్ ఇస్తున్నారు. ఇంకా నాలుగైదు కంపెనీస్ వస్తున్నాయంట. సో ఏమేమి ఇస్తున్నారు ఏంటి ఒకసారి మనం చూద్దాం, ఒకసారి రండి. సో ఈ టైప్ మనం చూసినట్లయితే ఇక్కడ కుట్టు మిషన్స్ ఉన్నాయి. మొత్తం మొత్తం ఎనిమిది కుట్టు మిషన్స్ ఉన్నాయి. ఎనిమిది కుట్టు మిషన్స్ అనేది ఎనిమిది ఎనిమిది మంది మహిళా ఖైదీలకు ఇవ్వబోతున్నారు. సో మహిళా ఖైదీలకు ఎనిమిది ఎనిమిది మంది మహిళా ఖైదీలకి కుట్టు మిషన్స్ అనేది ఇవ్వబోతున్నారు. ఇంకో డెబ్బై మందికి పెట్రోల్ బంక్స్లో వాళ్ళకి ఉపాధి గల జాబ్స్ ఇవ్వ ఇవ్వబోతున్నారు. ఒకసారి మనం అంటే విజువల్స్ చూసినట్లయితే ఖైదీల ఫ్యామిలీస్ వచ్చినాయి అక్కడ. ఒకసారి మనం విజువల్స్ చూపించాము ఒకసారి. సో వాళ్ళందరూ ఖైదీల ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఏదైతే టూ వన్ త్రీ మెంబర్స్ ఖైదీలు రిలీజ్ అవుతున్నారో వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అందులో డెబ్బై మందికి పెట్రోల్ బంక్లో జాబ్ ఇప్పిస్తున్నారు. ఇంకో ఎనిమిది మంది మహిళా ఖైదీలకి కుట్టు మిషన్స్ ఇస్తున్నారు. ఇంకా నాలుగైదు కంపెనీస్ వస్తున్నాయి. నాలుగైదు కంపెనీస్లో వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మిగతా ఖైదీలు ఉన్నారో వాళ్ళకి జాబ్స్ అనేది ఇవ్వబోతున్నారు అనమాట. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో ఒకసారి మనం ప్రోగ్రామ్ చూద్దాం. ఒకసారి ఎలా జరిగిద్ది ఏంటి, ఎంతమంది ఖైదీలు వస్తారో, ఖైదీలు ఏం మాట్లాడతారో ఒకసారి మనం ఖైదీలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నా బ్యాక్ సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖైదీల ఫ్యామిలీస్ అనమాట. ఎవరైతే రెండు వందల పదమూడు మంది ఖైదీలు రిలీజ్ అవుతున్నారో వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఒకసారి మనం చూ చూడొచ్చు విజువల్స్. సో ఇక్కడ విడుదలైన ఖైదీ ఫ్యామిలీస్ ఉన్నారు, ఒకసారి మనం మాట్లాడదాం. హలో అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము దమ్మపూర్ నుండి వచ్చినాము.
ఇప్పుడు ఎవరున్నారమ్మా మీ తాత?
మా భర్త ఉన్నాడు.
మీ భర్త ఏం చేశారమ్మా? ఎందుకు జైల్లో రావడం జరిగింది?
మర్డర్
మాట్లాడటమా చేశారా లేకపోతే ఏమైనా ఆరోపణలు వచ్చినాయా?
ఆరం పోలంటే మా పెద్ద బావ వల్ల మా ఆయన ఇరుక్కున్నాడు.
అంటే మీ ఆయన ఎటువంటి చేయలేదు మర్డర్ అనేది?
ఏం చేయలేం, ఇక ఇద్దరికి సిక్స్ అవ్వదు.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
పద్నాలుగు అయిపోయింది. పద్నాలుగు అయిపోయింది.
పద్నాలుగు సంవత్సరాల నుంచి లోపలే ఉన్నారా?
మా బాబు రెండు నెలలు
మీ బాబు రెండు నెలలప్పుడు?
వెనకాల కూర్చున్నాడు.
ఓకే. అంటే మీ అబ్బాయి ఇప్పటిదాకా నాన్న చూడలేదు సరే.
చూడలేదు బాబు, చూడలేదు. నేను కూలి పనికి వెళ్తాను.
కూలి పనికి వెళ్తారా? ఓకే ఓకే, మీ అత్తగారు.
మా అత్తమ్మ.
సో ఇప్పుడు ఈ పద్నాలుగు సంవత్సరాలు మీకు ఉపాధి ఎలా అమ్మా? ఏం పని చేసేవారు మీరు?
నేను సిమెంట్ వర్క్ వెళ్తాను, ఇండ్ల పనికి.
ఇండ్ల పనికి వెళ్తారు.
ఇండ్ల పనికి వెళ్తాను.
ఇండ్ల పనికి వెళ్తారు. Okay okay.
సో ఇప్పుడు బాగానే ఇప్పుడు ఎలా ఇస్తారమ్మా ఇళ్ళ పనికి మీకు రోజువారీ మూడు వందల యాభై యాభైకి ఒక రోజు గడిచిద్దా మీకు?
మూడు వందల యాభై ఒక్కొక్క ఒక రోజు వెళ్తాను.
ఓకే ఓకే.
మూడు వందల యాభైకి ఒక రోజు వెళ్తాను. అలాగే పద్నాలుగు పద్నాలుగు ఏండ్లు గడిపాను పిల్లగానితో.
ఈ లోపు ఇప్పుడు లాయర్తో మాట్లాడి బయటికి తీసుకొచ్చి బెయిల్ ఏమైనా రావడం ఏం ప్రయత్నించలే?
ఆధారం లే ఆధారం లేదు, డబ్బులు లేకుండే, హెల్త్ పరంగా ఏం లేకుండే, అమ్మ నాన్నలు చనిపోయారు.
మీ ఓకే, మీ అమ్మ నాన్న చనిపోయారా?
అందువల్ల ఏ ఆధారం లేకుండే, అందుకని ఇక బాబును పెంచుకోవడానికే సరిపోలే, తీయ తీసుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు.
ఓకే. సో ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మీ భర్త గారు బయటకు వస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. బయటకు వచ్చాక బాగుంటే బాగుంటుందని అనిపిస్తుంది.
అవునవును. కలిసారా జైల్లో ఉన్నప్పుడు కలిసారా మీ భర్త గారిని ఒక్కసారి కూడా అంటే మాట్లాడు?
కలలేదు. ఒకసారి వచ్చాను, ఒకసారి వస్తే లోపలికి రానివ్వలేరు, ఫోన్ల ద్వారా మాట్లాడా.
అవునా? ఒక్కసారి కూడా చూడలేదా ఈ పద్నాలుగు సంవత్సరాలు? అంటే చూస్తారు కదా.
చూడలేదు. నేను రాలేదు, వర్క్ పని మీద ఉండి నేను రాలేదు. ఒకసారి వచ్చాను, ఇక కరోనా వల్ల అని కలనీయలేదు. ఫోన్ ఒక ఫోన్లో మాట్లాడినా, ఒకటేసారి మాట్లాడినా, ఒకటేసారి.
ఒక్కసారి ఫోన్లో ఎన్నిసార్లు మాట్లాడారు? ఒకటేసారి ఫోన్లో. ఎప్పుడు ఎప్పుడు మాట్లాడారు ఫోన్లో?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాల క్రితం ఫోన్లో మాట్లాడు. అంటే అంత ఆ ముందు పన్నెండు సంవత్సరాలు మాట్లాడలే ఫోన్లో?
లేను, బాబు చిన్నోడు కదా, రెండు నెలలు అప్పుడు వచ్చిండు కదా, బాబుని పట్టుకుని ఉండడానికి సాయం బాగా అయిపోయింది.
అవును. ఇప్పుడు మీ భర్తను మీరు గుర్తుపడతారా? చాలా సంవత్సరాలైంది, ఎలా ఉంటారు?
గుర్తుపడతాను గుర్తుపడతాను.
తమ్ముడు, మీ నాన్న వస్తున్నారు కదా బయటికి, ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అయిందంట కదా లోపలికి వెళ్ళి, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు నాన్న?
Eighth class.
Eighth క్లాసా? అవునా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా మీ నాన్న నువ్వు చూడలేదా? ఒక్కసారి మాట్లాడావా? పోనీ ఫోన్లోనా మాట్లాడావా?
మాట్లాడు.
ఎప్పుడు మాట్లాడావు?
Two thousand twenty one.
Two thousand twenty one Covid second wave అప్పుడు మాట్లాడావు. ఓకే ఓకే. ఎలా అనిపించింది మాట్లాడిన తర్వాత?
హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీ డాడీని చూడబోతున్నావు కదా? ఏం మాట్లాడారు మీ డాడీ అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ అప్పుడు?
ఎలా ఉన్నావు, బాగా చదువుకో. ఈ చాలాసేపు మాట్లాడలేదు.
చాలాసేపు మాట్లాడా? ఏం మాట్లాడారు చాలాసేపు?
గుర్తులేదు.
ఇప్పుడు మీ డాడీ వస్తున్నావు కదా వస్తున్నారు కదా, ఏం అడుగుతావు నువ్వు మీ డాడీని? ఏం అడుగుతావు?
అడగా, ఏ గొడవలకు వెళ్ళకు, ఇంకోసారి వెళ్ళకు అని అంట.
ఓకే. అంటే బొమ్మలు గిఫ్ట్స్ అలాంటివి ఏం అడగవా? ఓకే. బయటికి ఎక్కడికి వెళ్ళావా ఎక్కడికి వెళ్ళావా మీ డాడీతో ఫ్యామిలీ టైం స్పెండ్ చేయవా అలాగా?
స్పెండ్ చేస్తా సరే హాలిడేస్ అప్పుడు.
ఉమ్. హాలిడేస్ అప్పుడు. ఓకే, నీ పేరేంటన్నా?
మణివర్ధన్.
మణివర్ధన్. ఓకే. సో ఇది గైస్, వీళ్ళ భర్త జైలుకి వెళ్ళి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడలేదంట. జస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక్కసారి ఒకసారి మాట్లాడారంట పన్నెండు సంవత్సరాల తర్వాత. అండ్ మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉందని అంటారు. వాళ్ళ బాబుతో కూడా మీరు చూసారు, నేను మాట్లాడాను. సో చాలా హ్యాపీగా ఉందంట. వాళ్ళ నాన్నతో ఇంకా గొడవలకు వెళ్ళొద్దు అని చెప్పాలి అని అనుకుంటున్నాడంట. సో ఇది గైస్. అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్ అండి, పెద్దపల్లి డిస్ట్రిక్ట్, గోదావరి నుండి వచ్చినాం.
ఓకే, ఇప్పుడు ఎవరున్నారన్న లోపల? మీ వదిన అంటే మీకు అంకుల్ ఉన్నారా?
మా రిలేటివ్స్ ఉన్నారు, అంకుల్
మీ అంకుల్ అవుతారా?
అంకుల్ అవుతారు.
సో ఎందుకు వెళ్ళడం జరిగింది? ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల క్రితం వెళ్ళడం జరిగింది?
ఆల్మోస్ట్ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక మర్డర్ కేసులో అంకుల్కి శిక్ష పడింది.
ఓకే,
ఫోర్టీన్ ఇయర్స్ నుండి శిక్ష అనుభవిస్తున్నారు.
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి లోపలే ఉన్నారు.
అవును.
ఓకే.
సో ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ టైం క్షమాభిక్ష మీద previous government B R S government twenty ట్వంటీలో రిలీజ్ చేస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చినారు.
ఓకే.
అప్పటి నుండి ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్గా మేము వెయిట్ చేస్తున్నాము. సో అవి రీజన్స్ ఏవైనా కావచ్చు, పెండింగ్ అయితే వచ్చినాయి లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి. ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత within very short span of time, six months of టైంలో వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్గా కాంగ్రెస్ లీడర్స్ని మేము అప్రోచ్ అయ్యి హెల్ప్ కోసం ట్రై చేసినాము. సో వాళ్ళు అప్పుడు ప్రభుత్వం ఫామ్ కాకముందే మాకు మాట ఇచ్చినారు లీడర్ వాళ్ళు. సో వాళ్ళ మాట ప్రకారంగా సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళు రెండు వందల ముప్పై ఒక్క మంది జీవిత ఖైదీలను విడుదలకు ఏదైతే జీవో రిలీజ్ చేసినారో దానికి చాలా సంతోషంగా ఉంది. గవర్నర్ గారు కూడా చాలా సపోర్టివ్గా రిలీజ్తో పాటు ఉపాధి కల్పన కూడా చేయాలని చెప్పేసి ఆయన తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు.
అవును.
అండ్ మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం, రిటర్న్ మా అంకుల్ మాకు రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నారని. ఇందుకు సపోర్ట్ చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్కి, గవర్నర్ గారికి జీవితాంతం రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సో మీ అంకుల్ ఏజ్ ఎంత ఉంటుంది అన్న
Sixty to sixty four years ఉన్నారు present, sixty four years plus ఉంటారు
ఇప్పుడు present? sixty present అంటే ఇప్పుడు ఫార్టీస్లో వెళ్ళినట్టున్నారు, ఆల్మోస్ట్ ఫార్టీస్లో వెళ్ళారు.
ఆల్మోస్ట్.
సో ఇప్పుడు వాళ్ళ మీరు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళందరూ ఎలా ఉన్నారు?
వాళ్ళ వాళ్ళందరూ చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు, అయినా ఎప్పుడు వస్తారు అని వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర.
అవును, వాళ్ళందరికీ ఇప్పుడు ఏదైతే డబ్బులు కావాలి పని చేయాలంటే, ఇప్పుడు వాళ్ళందరూ పని ఏం పని చేసేవాళ్ళు వాళ్ళందరూ?
పర్వాలేదు, అంటే యాక్చువల్గా వాళ్ళు ఆర్థికంగా అంత ఏం వీక్ కాదు, they are not from weaker section, but they feel very happy.
Okay
వాళ్ళు వస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
okay okay thank you.
Thank you.
So ఇక్కడ ఒక అవ్వ ఉన్నారు. ఇక్కడ అవ్వకి ఒక భర్త, ఇద్దరు కొడుకులు, ఈ ముగ్గురు రిలీజ్ అవుతున్నారంట. అసలు ఈ ముగ్గురు ఎందుకు వెళ్ళారు ఏంటి ఒకసారి మనం కనుక్కుందాం. నమస్తే అమ్మా.
సరే సార్.
ఆ, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారమ్మా లోపల?
నా ఇద్దరు కొడుకులు, భర్త.
ఇద్దరు. ఎందుకు వెళ్ళారమ్మా జైలుకి?
ఇక ఉట్టిగానే ఉట్టిగానే తాగిన కడలు గొడవలు చేసుకొని ఎంత దూరం పంపించారు సార్.
ఉమ్. అంటే ఉట్టికి తాగినందుకు పంపించారా లోపల?
తాగినందుకే పంపించేసారు.
ఏమైనా ఏదైనా గొడవలోకి వెళ్ళారా?
గొడవ లేదు, ఏం లేదు సార్, గొడవ లేదు, ఏది లేదు.
ఆ. ఉమ్.
పుట్టి పుట్టిగానే లొల్లులు అయ్యి ఇట్లా పంపించాలని చెప్పి పంపించారు. ఇక ఇక పంపించి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది
ఉమ్. పద్నాలుగు సంవత్సరాల నుంచి లోపలే ఉన్నారమ్మా?
లోపలనే ఉన్నారు. మూడు రెండోసారి ఇది వచ్చింది.
ఉమ్.
ఈసారికి భగవంతుని దయ వలన బయటకు వస్తారని డిజాల్ తీస్తారని వచ్చింది సార్.
రిలీజ్ చెప్పారా మీకు రిలీజ్ అవుతున్నారని?
చెప్పిర్రు సార్, చెప్పిర్రు సార్.
ఇప్పుడు మీరు ఏం పని చేసేవారమ్మా? మీ పద్నాలుగు సంవత్సరాల వరకు మీ భర్త కానీ మీ ఇద్దరు పిల్లలు కానీ లోపలే ఉన్నారు కదా, సో ఇప్పుడు మీరు ఏం పని చేసేవాళ్ళు ఇక్కడ?
మేము గట్టిగానే కైకిలి పని ఒక్కదాన్నే ఉన్నాయి బయట, ఒక్కదాన్ని నుండి ముగ్గురు ఉన్నాక ఇక నేను ఎట్లా బతకలే సార్ అని మీరు మత్తుగా లెటర్లు వేసిన, లెటర్లు వేసినా కానీ పట్టించుకోలేదు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కేసీ గారు గంపడి వేయచ్చు, కేసీ గారికి వేయచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రికి వేయచ్చు, మస్తు సార్లు వేసిన వేసినా కానీ పట్టించుకోలేరు.
అవును. ఉమ్. ఉమ్.
ఇద్దరు కానీ నిడిజాలు చేయమని చేసినాం.
ఉమ్.
పది సంవత్సరాలకు నాలుగే నాలుగు రోజులు తక్కువ ఉన్నందుకు ఆఫీసర్లు చేసి సార్.
ఉహుం.
అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కరీంనగర్ వచ్చి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది.
పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది.
పద్నాలుగు అవి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏది అయితే లేదు, పోతలేదు.
ఉమ్.
ఇట్లనన్నా భగవంతుని దయ వల్ల ఇప్పుడన్నా నిడిజలు చేస్తారు అని వచ్చినాం సార్.
ఉమ్.
సార్ వచ్చి
మీ పిల్లలకి ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు లోపలికి వెళ్ళారమ్మా?
పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నారు సార్. పద్దెనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ పట్టించుకోదు కదా సార్.
ఉమ్.
గవర్నమెంట్ పట్టించుకొని లోపలికి తీసుకొచ్చారు చిన్న పిల్లగాని.
ఉమ్. అవును.
ఇక పెద్ద అయినా ఇరవై ఉంటాడు కావచ్చు.
నేను పద్దెనిమిది సంవత్సరాలకు లోపలికి వెళ్ళిపోయారా?
లోపలికి తీసుకొచ్చారు ఇద్దరిని.
ఇద్దరు పిల్లలు పద్నాలుగు సంవత్సరాల నుంచి తాగుతున్నారా వాళ్ళిద్దరు?
బయటనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. ఇక ఇంట్లోనే ఉండి ఇక పంపించుడు లేకనే పోయి సార్.
ఉమ్. ఉమ్.
మస్తు తిరిగినా తిరిగినా కానీ కానీయలేరు.
ఉమ్.
కాకుండా ఎట్లా మరి ఏం కథ మరి ఈసరికన్నా ఈ ఈ సార్ వచ్చిన మొదగలు ఇప్పుడు అన్ని ఇడతలు అవుతారని చెప్పి సార్ చెప్పిండు.
ఉమ్.
ఇక రిజిల్లు అవుతారని వచ్చింది సార్.
మీకు ఎలా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక మీ భార్య భర్త కానీ మీరిద్దరు పిల్లలు కానీ రిలీజ్ అవుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అదే సార్, మాకు మంచిగా అనిపిస్తుంది సార్, మాకు మంచిగా అనిపిస్తుంది సార్.
ఉమ్.
ఇది దానిక మస్తు నేను అంటున్నా కదా, పది సంవత్సరాలతో గంపతో గంపడు అయినమాట అంటున్నా కదా సార్.
అవును.
ఇప్పుడు ఈ రిజల్ట్ వచ్చిన మొద్దుగల ఇప్పుడు మాకు ఖుషిగా అనిపిస్తుంది, సంతోషం సంతోషంగా.
సంతోషంగా.
ఇప్పుడు నా కొడుకులు నా భర్త వచ్చిండంటే మాకు సంతోషమే, జీవితాంతం అందమైన మాతలు మాకు, నా కొడుకులకు నాకు.
సో గైస్, అక్కడ విజువల్ చూస్తున్నారు కదా, వాళ్ళందరూ మహిళా ఖైదీలు అనమాట. పది పద్నాలుగు సంవత్సరాల నుండి జైల్లో ఉండి ఇప్పుడు రిలీజ్ అవుతున్నారు. సో వాళ్ళలో ఒక ఎనిమిది మందికి కుట్టు మిషన్స్ అనేది ఇవ్వబోతున్నారు తెలంగాణ గవర్నమెంట్ అనేది ఉపాధి కల్పించడానికి కోసం. ఆ మహిళా ఖైదీల్లో అవ్వలు ఉన్నారు, యంగేజ్ పీపుల్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒకసారి మీరు విజువల్ చూడొచ్చు. లాస్ట్లో ఒక అవ్వ చూడండి, నడవలేక నడవలేక నడుస్తున్నారు పాపం. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీళ్ళందరూ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతున్నారు. ఒకసారి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది చూస్తున్నారు, ఎవరు మా భర్త, ఎవరు మా భర్త, ఎవరు మా పిల్లలని. సో వీళ్ళందరూ పద్నాలుగు సంవత్సరాల నుండి జైల్లో ఉన్నారు, ఇప్పుడు రిలీజ్ అవుతున్నారు. మీరు విజువల్స్ చూడొచ్చు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము ఈ వరంగల్.
వరంగల్. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
నాకు పదిహేడు సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి?
పదిహేడు పదిహేడు
పదిహేడు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నారు. ఓకే, ఇప్పుడు రిలీజ్ అవుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇదొక ఆనందం అనిపిస్తుంది.
మీ భార్య పిల్లలు చూడడానికి వెళ్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది సార్, మంచిగా. నరక యాతన అనుభవించిన
పదిహేడు సంవత్సరాల పదిహేడు సంవత్సరాలు నరక.
పదిహేడు
ఎలాంటి ఇబ్బందులు చూసారు మీరు జైల్లో?
ఇక అనుకోరాని ఇబ్బందులు చూసిన.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.